TV999 news కి స్వాగతం. వైఎస్ఆర్ కడప జిల్లా 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవం జూన్ 21వ తేదీ పురస్కరించుకుని రాష్ట్రమంతటా యోగాంధ్ర కార్యక్రమం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు రాష్ట్రమంతటా నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా కడప జిల్లాలో జూన్ 1వ తేదీన నిర్వహించడం జరుగుతుంది. నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్ మనోజ్ రెడ్డి మాట్లాడుతూ నేడు ఆదివారం ఉదయం 6 గంటలకు కడప నగరంలోని వైఎస్ఆర్ రాజారెడ్డి క్రికెట్ స్టేడియంలో యోగాంధ్ర 2025 ఫ్యామిలీ యోగా థీమ్ కార్యక్రమం నిర్వహించబడుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కడప నగర ప్రజలందరూ కుటుంబ సభ్యులతో పెద్ద సంఖ్యలో పాల్గొని యోగా వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలను పొందాలని, అలాగే ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా తెలిపారు.
అందరికీ నమస్కారం. 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవం జూన్ 21వ తేదీన జరుపుకోబోతున్నాం. దాన్ని పురస్కరించుకొని రాష్ట్రం అంతటా కూడా యోగాంధ్ర కార్యక్రమాన్ని మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు అందరూ కూడా జరుపుకుంటూ వస్తున్నాం. దీనికి సంబంధించి జూన్ 1వ తారీఖున అనగా రేపు ఆదివారం ఉదయం 5:35 నుండి YS Rajareddy cricket stadium RIMS road నందు మనం ఫ్యామిలీ యోగా అన్న ఒక థీమ్ తోటి అన్ని ఫ్యామిలీస్ అందరినీ కూడా ఇన్వైట్ చేస్తూ మన కడప పట్టణంలో ఉన్నటువంటి అందరూ కూడా వాళ్ళ ఫ్యామిలీస్తో పాటు అక్కడికి వచ్చి యోగా అన్న దానికి ఒక ఇంట్రడక్షన్ టు యోగా లాగా అనుకొని అందరూ యోగాని పరిచయం చేసుకుంటూ, ఆర్ ఆల్రెడీ తెలిసిన వాళ్ళు దాన్ని ప్రాక్టీస్ చేసుకుంటూ నిత్య జీవితంలో ఫ్యామిలీ అందరూ కూడా కలిసి యోగాని చేసుకొని అదొక ఫ్యామిలీ టైంగాను భావిస్తూ, అదేవిధంగా హెల్త్ని ఇంప్రూవ్ చేసుకునే ఒక ప్రక్రియగాను దాన్ని భావిస్తూ చేయాలన్న ఒక ఉద్దేశంతో, అదేవిధంగా అందరూ కూడా ఈ యోగా అన్న దాని యొక్క ఆవశ్యకతను, అదేవిధంగా దానివల్ల వచ్చే ఆరోగ్య లాభాలను తెలుసుకొని ముందుకు వెళ్ళాలి అన్న ఒక ఉద్దేశంతో మనం కార్యక్రమం చేపట్టబోతున్నాము. మన జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో రేపు ఆ కార్యక్రమం జరుగుతుంది. అందరూ కూడా కడప పట్టణంలో ఉన్నటువంటి అందరూ కూడా కుటుంబ సభ్యులందరితోనూ కలిసి వచ్చి ఈ యోగా కార్యక్రమంలో పాల్గొనాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.